హాయ్ అండి, ఈరోజు బ్లౌజు బ్యాక్ పార్ట్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ పెడుతున్నానండి. ఈ డిజైను మనకు చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. డిజైన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బ్యాక్ పార్ట్ డిజైన్ వచ్చేసి మనం బక్రం పీస్తో ముందు కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు లైనింగ్ పీస్ తోటి కట్ చేసుకొనైనా కానీ బక్రం పీస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ముందు బక్రాన్ని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు బక్రం పీస్కి మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక క్లాత్ని అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీకు క్లాత్ సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే రెండు ముక్కలు ఉన్నా కూడా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మనకి బ్లౌజ్ పీసు అలాగే లైనింగు కాస్త మందంగా ఉంది, హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే బక్రం పీసు కట్ చేసి కుట్టుకొని ముక్క తిరగ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు బక్రం పీసుని పెట్టి ఒక కుట్టు అయితే వేసుకుందాము. ఇలా మీరు బక్రం తీసుకున్నా సరేనండి, లేదంటే క్యాన్వసీ పేపర్ తీసుకున్నట్టయితే మనం ఇలా లైనింగ్ క్లాత్ పైన పెట్టేసి ఐరన్ చేసుకున్నట్టయితే మనకి స్టిఫ్గా ఉంటుందండి. ఇప్పుడు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం పైన బక్రం పీస్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న బక్రం పీస్ని ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కొంచెం కట్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసుకోవడానికి హాఫ్ ఇంచు మందంలో ఉంచుకొని మిగతాదంతా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్వసీ పేపర్ని తీసి క్లాత్ని మనం కరెక్ట్గా వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇలా వేసుకున్న తర్వాత మనకి కుట్లు వేసుకున్నాం కదా, ఆ కుట్లు అనేది మనకి పైకి రావాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసిన వైపు కొంచెం క్లాత్ని వదిలేసి కటింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా బక్రం పీసుకు పైన పెట్టేసి కుట్టు వేసుకోవాలి. చుట్టూ ఇలానే వేసుకోవాలండి. మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఈ మూలలు ఏమైనా ఉంటే చిన్న కట్టు పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ముడతలు రాకుండా నీట్గా వేసుకోవాలి. మనకి ఈ మూలల దగ్గర క్లాత్ తిరగదు అనుకున్నప్పుడు చిన్న టక్స్ అయితే పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చుట్టూ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ పైన పెట్టి కుట్టేటప్పుడు కొంచెం జరుగుతుందేమో అనుకున్నప్పుడు ఇలా బకరం పీస్ మీద మరొక కుట్టు వేసుకోవాలి. మనకి కింద ఉన్న క్లాత్ కదలకుండా స్టిఫ్గా కూర్చుంటుంది. ఇలా కుట్టు లూజ్ కుట్టు వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. బకరం పీస్ కట్ చేయకుండా క్లాత్ వరకే కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు మధ్యలో ఒక చిన్న టక్స్ పెట్టుకున్నట్టయితే మనం కుట్టిన తర్వాత కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ పక్కకు పెట్టేసి ఇప్పుడు లైనింగ్ క్లాతు, ఒరిజినల్ క్లాతు ఈ రెండు తీసుకొని ఒకదానిపైన ఒకటి వేసుకొని మనం చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. చుట్టూ కుట్టు వేసిన తర్వాత బకరం పీసు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు కలిపి ఇలా పెట్టిన తర్వాత ఒక కుట్టు అయితే వేసుకుందాం. చుట్టూ ముడతలు లేకుండా నీట్గా కుట్టు వేసుకోవాలి. మనం మామూలుగా బ్లౌజు జాయింట్ చేసుకునేటప్పుడు ఎలా కుట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకోవాలి. రివర్సు అనేది ఏమి లేదండి, మనం ముక్క తిరగేయట్లేదు కాబట్టి ఇలా పెట్టేసుకొని చుట్టూ ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బకరం పీస్ని దీనిపైన జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు మిడిల్ రావటానికి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మధ్యలో ఒక చిన్న టక్స్ పెట్టుకొని అలాగే ఇప్పుడు మార్కర్ తీసుకొని ఒక లైన్ అయితే అక్కడక్కడ ఒక చిన్న డాట్స్ పెట్టుకున్నట్టయితే మనకు మిడిల్ అనేది గుర్తుంటుంది. ఇప్పుడు ఒక లైన్ వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్నట్టయితే మనం బకరం పీస్ పెట్టి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, క్లాత్ అటు ఇటు జరిగిపోతుందేమో అనుకోకుండా. ఇప్పుడు బకరం పీస్ని దానిపైన పెట్టేసి మనకి అటు ఇటు కదలకుండా ఒక రెండు పిన్నులు కానీ పెట్టినట్టయితే మనకి బకరం పీస్ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు పిన్నులు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు కుట్టు వేసుకుందాము. బకరం పీసు సైడ్కి వేసుకోవాలండి, బకరం పీస్ పైన వేయకూడదు. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దానిపైన ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా వేసేటప్పుడు మనం ఆ డిజైన్ పెట్టుకున్నాం కదా, ఆ డిజైన్ దగ్గర నీట్గా మెల్లగా వేసుకోవాలి. మూలలు సూది దించి పాదం పైకి లేపి మెల్లగా తిప్పుకోవాలి. ఇలా డిజైన్తో కుట్టుకునే పని అయితే నిదానంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఆ పిన్నులు తీసేసి ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలి. కొంచెం ఉంచుకోవాలి, ఒక పావించు మందం క్లాత్ను ఉంచుకుంటే మనం తిరగదిప్పి వేసుకున్నప్పుడు క్లాత్ అనేది విడిపోకుండా చక్కగా ఉంటుంది. క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో నుంచి కూడా ఒక కటింగ్ చేసుకోవాలి. మనకు ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా మనకు ఆ కట్స్ వచ్చిన దగ్గర చూసుకొని నిదానంగా కటింగ్ చేసుకోవాలి.
చూసారా, ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు అక్కడక్కడ మూలల దగ్గర చిన్న టక్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. మనకి ముక్క తిరగటానికి ముడతలు రాకుండా చాలా నీట్గా ఉంటుంది ఇలా కటింగ్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ముక్క తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, తిప్పేటప్పుడు వేళ్లతోటి ఇలా పైకి అనుకోవాలి. మనకి రౌండ్ చక్కగా వచ్చేలాగా మనం కటింగ్ ఎలా చేసుకుంటామో మనం కట్ వర్క్, ఆ కట్ వర్క్ అనేది నీట్గా బయటకు వచ్చేలాగా ఇలా వేళ్లతోటి నీట్గా అనుకోవాలి. ఇప్పుడు చూడండి, డిజైన్ సూపర్గా వచ్చింది. కట్స్ ఎక్కువగా పెట్టలేదు, నార్మల్గా పెట్టమన్నారు కాబట్టి అలా పెట్టాను. మరీ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇంకా సూపర్గా ఉంటుందండి, డిజైన్ సూపర్గా కనపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఆ పైన కట్స్ దగ్గర మనం ఏదైనా థ్రెడ్స్ అయినా కట్టుకోవచ్చు, లేదంటే బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుందాము. మనకి బక్రం పీసు చక్కగా కూర్చుంటుంది ఇలా కుట్టు వేసుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, నీట్గా సర్దుకుంటూ ముడతలు లేకుండా కుట్టు వేసుకోవాలి పైనుంచి. ఇలా బ్లౌజ్ మొత్తం వేసిన తర్వాత మనం తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చక్కగా కూర్చుంటుంది. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ డాట్స్ అయితే వేసుకుందాము. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి బ్యాక్ డాట్స్ వేసుకునేటప్పుడు. ఇలా రెండు వైపులా వేసిన తర్వాత బెల్ట్ పట్టీ కోసం రెండించుల మందంలో ఒక క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కుట్టు నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్ట్ పట్టి వేసుకుందాం. రెండించుల మందంలో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మరొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చివరన ఒక పావించు మందంలో ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటూ ఒక లూజ్ కుట్టు పెట్టుకున్నట్టయితే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు విప్పుకోవచ్చు. లేదు అనుకుంటే కుట్టు వేయకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు చూడండి, నీట్గా ఇలా అంతా సైడ్ మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఆ పైన థ్రెడ్స్ కానీ లేదంటే ఏదైనా బటన్స్ అయినా వేసుకోవచ్చండి. సింపుల్గా బ్యాక్ కట్ వర్క్ అయితే డిజైన్ కంప్లీట్ అయిపోయింది. మనం ఏ డిజైన్ కావాలన్నా అనుకుంటే తప్పకుండా మనం కుట్టగలుగుతామండి. అనుకుంటే కానిది ఏదీ లేదు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.